పోలీస్ శాఖలో ఉన్నతమైన పదవిలో సేవలను అందిస్తున్న బండారు సురేష్ బాబు తండ్రి బండారు వెంకటేశ్వర్లు జ్ఞాపకార్థం తెనాలిలో పేదలకు అన్నదానం చేశారు. స్థానిక రైల్వే స్టేషన్ను సెంటర్లోని శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృందం సేవా సమితి అన్నదానం కేంద్రంలో గురువారం పేదలు, వృద్ధులు, నిరాశ్రయులకు అన్నదానం చేశారు. సేవా సమితి అధ్యక్షుడు కుర్రా శ్రీను పర్యవేక్షణలో ఈ సేవా కార్యక్రమం జరిగింది. పోలీస్ శాఖలో ఉన్నత పదవిలో పనిచేస్తున్న అధికారి బండారు సురేష్ బాబు తండ్రి బండారు వెంకటేశ్వర్లు జ్ఞాపకార్థం అన్నదానం చేశారు. కార్యక్రమంలో పి శ్రీనివాసరావు, పొడుగు బ్రహ్మం, పొడుగు నాగేశ్వరరావు, డి వీరరాఘవరావు, సిహెచ్ రాము తదితరులు పాల్గొన్నారు.
శ్రీ శివలింగేశ్వర స్వామి చారిటబుల్ ట్రస్ట్ ఈరోజు సురేష్ బాబు శ్రీ గారు వాళ్ళ నాన్నగారు బండారు వెంకటేశ్వరరావు గారు పెదకర్మ కార్యక్రమం జరుగు కార్యక్రమం జరుగు
ఎస్ఐగా కార్యక్రమాలు నిర్వహించిన బండారు సురేష్ బాబు గారి తండ్రి అయినటువంటి బండారు వెంకటేశ్వరరావు గారు పెదకర్మ సందర్భంగా tenali రైల్వే స్టేషన్ పరిధిలోని శ్రీ భక్త శివలింగేశ్వర స్వామి భక్త బృందంతో మన కుర్రాసీని గారి ఆధ్వర్యంలో రైల్వే స్టేషన్ పరిధిలోని పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం జరిపించడం జరిగింది.
వెంకటేశ్వరరావు గారు.
ఈ అవకాశాన్ని కల్పించిన కుర్రాసీనికి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకోండి.
అన్నదాత సుఖీభవ అంటూ ప్రతినిత్యం కూడా దాతల సహకారంతో వివిధ కార్యక్రమాల ద్వారా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు యొక్క అన్నదాన కార్యక్రమం విశేషం. మరి పోలీస్ శాఖలో ఉన్నతమైన పదవులు అందించిన, సేవలు అందించిన శ్రీ బండారు సురేష్ బాబు గారి వారి తండ్రి గారి యొక్క జ్ఞాపకార్థం ఈ రోజున బండారు వెంకటేశ్వరరావు గారి పేరు మీద ఈ రోజున ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ మధ్యాహ్న కాలంలో. మరి వెంకటేశ్వరరావు గారు ఎక్కడున్నా కానీ వారి ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి వారి కుటుంబ సభ్యులపైన వారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని చెప్పి తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమంలో సహాయ సహకారాలు ప్రతి ఒక్కరు.